హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ విమర్శ. విమర్శ అనేది చాలా ఉత్తమమైనదండి. ఒక మంచి విమర్శ చాలామందిని చాలా ఉత్తమమైన స్థానానికి తీసుకెళ్తుంది. కానీ ఆ విమర్శ ఎలా ఉండాలంటే అది ఎదుటివారిని ఎత్తి చూపించేదిగా ఉండకూడదు, చులకన చేసేదిగా ఉండకూడదు. విమర్శించడం కూడా ఒక కళ. ఆ కళ చాలామందికి తెలీదు. మన విమర్శతో ఎదుటివారి స్థానం ఇంకా హెచ్చు స్థాయికి వెళ్ళాలి. అంతేగాని వాళ్ళు ఒక రకమైన డిప్రెషన్కి లోనైపోయి మన విమర్శ వల్ల ఇంకా ఇంకా తగ్గిపోకూడదు. విమర్శ అనేది ఒక సలహాతో కూడిందై ఉండాలి. అంతేగాని ఏదో మనకి నచ్చలేదు ఆ విషయం, వాళ్ళలో ఆ విషయం నచ్చలేదు, లేకపోతే వాళ్ళలో ఉండే ఆ గుణం మనకి నచ్చలేదు కాబట్టి ఏదో మాట అనేసాం, అది కాదు. విమర్శ అంటే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం విమర్శ. ఇది మీలో అన్నీ మంచి లక్షణాలండి ఇవన్నీను. కానీ ఈ ఒక్కటి కొంచెం మీరు సరిదిద్దుకుంటే మీ లైఫ్ ఇంకా బాగుంటుంది, మీ జీవితం ఇంకా బాగుంటుంది, మీ భవిష్యత్ ఇంకా బాగుంటుంది అని చెప్పడం ఒక మంచి లక్షణం. విమర్శకున్న బలం ఎటువంటిదంటే ఎదుట వాళ్ళకి ఇంకా మనోబలాన్ని పెంచి, ఆహా నాలో ఈ లోపం ఉందన్నమాట, నేను ఇంకా ఇంకా నన్ను నేను మార్చుకోవాలి, ఇంకా ఇంకా నేను ఎదగాలి, ఈ విషయంలో ఇంకా ఇంకా నేను చాలా నేర్చుకోవాలి అని చెప్పి విమర్శ వాళ్ళకి ఒక ఎంకరేజింగ్గా ఉండాలి, సపోర్ట్నివ్వాలి వాళ్ళకి. అంతేగాని కృంగదీసేటట్టుగా ఉండకూడదు. చాలా వరకు మనం కృంగదీసే విమర్శలే వింటూ ఉంటాం. నేను ఇంతకీ మీకు చెప్పే విషయం ఏంటంటే, విమర్శ గురించి ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, నాకు భావతరంగాలు అని ఒక ఆడియో స్టోరీస్ ఛానల్ ఉందన్నాను కదా. ఆ ఛానల్లో నేను స్టార్టింగ్లో కథలు చదవడం నా మీద నాకు కాన్ఫిడెంట్ అనమాట. నేను చాలా బాగా చదివేస్తాను, చాలా బాగా వినిపించేస్తాను అని. ఎవరికైనా అలాగే ఉంటుంది కదా. ఎందుకంటే మనం చదువుకుంటున్నప్పుడు అది మనం ఊహించుకుంటూ చదువుకుంటాం కాబట్టి ఆ ఊహలో ఆ సంభాషణ చాలా అందంగా ఉంటుంది మనకి. కానీ నిజంగా మనం అది బయటికి ప్రొవైడ్ చేసేటప్పటికి అది మన సంభాషణలో కొంచెం మారిపోతూ ఉంటుందన్నమాట. కరెక్ట్గా మనం ఎదుటివారికి దాన్ని అందించలేం. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చదివేసేదాన్ని స్టోరీస్. అంటే బాగానే ఉండేది, కానీ నేను చదివే బాణీ బాగుండేది, కానీ ఫాస్ట్గా చదివేసేదాన్ని అన్నమాట. కానీ నేను ఎప్పుడు స్టోరీ చదివేయడం, అప్లోడ్ చేసేయడం, స్టోరీ చదివేయడం, ఎడిట్ చేసి అప్లోడ్ చేసేయడం, అంతేగాని వినలేదు నేను. అయితే ఒకసారి ఒక ఆయన ఒక విమర్శ పెట్టారండి. విమర్శ కాదది, ఒక సలహా.
అదేంటంటే, మీరు చాలా బాగా చదువుతున్నారు, చాలా బాగా వినిపిస్తున్నారు కదా, కానీ అది ఎలా ఉండాలంటే మనం పక్కనున్న వాళ్ళతో సంభాషిస్తున్నట్లుగా ఉండాలి, వాళ్ళతో మాట్లాడుతున్నట్లుగా ఉండాలి, వాళ్ళకి చెబుతున్నట్లుగా ఉండకూడదు, మనం వాళ్ళతో మాట్లాడుతున్నట్లుగానే ఉండాలి అని చెప్పి ఆయన నాకు ఒక కామెంట్ పెట్టారన్నమాట. చాలా బెస్ట్ కామెంటు, నాకు ఫస్ట్ కామెంటు. తర్వాత నేను ఛానల్ మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ కామెంట్ అది, బెస్ట్ కామెంట్ అది. అదేంటంటే నాకు నన్ను నేను మార్చుకోవడానికి, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు ఆ కామెంటు చాలా ఉపయోగపడింది అనమాట. చాలా సపోర్టింగ్గా నిలబడింది నాకు ఆ కామెంటు. ఆయనకు ఇప్పుడు కూడా నన్ను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, చాలా thanks చెప్పుకుంటున్నాను నేను ఆయనకి. ఆయన విమర్శ పెట్టలేదనుకోండి, ఆయన కామెంట్ పెట్టలేదనుకోండి, ఆహా నాకే నా అంత తోపు లేదు, బ్రహ్మాండంగా చదివేస్తున్నాను, బ్రహ్మాండంగా అప్లోడ్ చేసేస్తున్నాను, అందరూ తెగ వినేస్తున్నారు అని అనుకున్నాను అన్నమాట. ఆ అపోహలోనే ఉండిపోదును, నేను అలాగే ఉండిపోదును. అప్పుడు ఆయన ఆ కామెంట్ పెట్టిన తర్వాత నాకు ఆహా ఇలా కాదు, ఇంకా బాగా చదవాలన్నమాట, ఇంకా బాగా వినిపించాలన్నమాట అని నన్ను నేను మార్చుకున్నాను, నా బాణీని మార్చుకున్నాను. ఆ తర్వాత ఏం చేశానంటే, నేను రికార్డ్ చేసుకున్న కథల్ని మళ్ళీ గ్యాలరీలోకి వెళ్ళి ఒకసారి 1, 2, 3 సార్లు, లేదంటే ఖాళీగా ఉన్నప్పుడు నా కథలు నేనే వినడం మొదలుపెట్టాను. ఇలా మొదలుపెట్టిన తర్వాత అప్పుడు అందులో లోపాలేంటో నాకు తెలిసింది, నేను చేసే తప్పులేంటో నాకు తెలిసింది. ఇలా కాదు, ఇలా ఉండాలి అని నన్ను నేను చాలా మార్చుకున్నాను, ఆ విధానం అంతా మార్చుకున్నాను. ఇప్పుడు నేను అనుకుంటాను చాలా బాగా వినిపిస్తున్నాను కథలు అని. విమర్శ మనిషిని ఇంకా ఉన్నతమైన స్థానానికి, ఉత్తమమైన స్థానానికి తీసుకెళ్ళాలి కానీ వాళ్ళని ఎక్కడో పాతాళంలోకి తోసేయకూడదు, వాళ్ళు కుంగిపోయేటట్టు చేయకూడదు. విమర్శ అంత ఉత్తమమైనది, విమర్శ అంత గొప్పది. విమర్శించే వాళ్ళు కూడా ఉత్తమంగా సలహా ఇచ్చినట్లుగా ఉండాలి కానీ వాళ్ళని బాధ పెట్టేటట్లు ఉండకూడదు. విమర్శ బాధ పెట్టేటట్లు ఉంటే అది విమర్శ కాదు, ఎత్తి చూపించడం అవుతుందన్నమాట. అంటే వాళ్ళని చులకన చేసి వాళ్ళకి వంకలు పెట్టడం అవుతుంది. విమర్శ వేరు, వంక పెట్టడం వేరు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎవరినైనా విమర్శించినప్పుడు వాళ్ళకి ఒక సలహాగా అది ఉపయోగపడేటట్లు విమర్శించండి. కానీ విమర్శించాలి, ఎందుకంటే ఎదుటి వాళ్ళు వాళ్ళని వాళ్ళు సరిదిద్దుకోవాలంటే మనం వాళ్ళలో ఉన్న లోపాన్ని మనం విమర్శించాలి. విమర్శ మనిషిని చాలా ఎత్తుకు తీసుకెళ్తుందన్నమాట. ఫ్రెండ్స్, మరి నా వీడియో నచ్చిందా? ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోలు సబ్స్క్రైబ్ చేయాలి కదా, లైక్ చేయాలి కదా. సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేయకుండా చూసి వదిలేస్తే ఎలాగా మరి? ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాణి ఉంటుందండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వీడియోలు చేయగలరు. నేను ఇలాంటి వీడియోసే చేయగలను. అంటే నాకేంటంటే నా టాలెంట్ని ప్రూవ్ చేసే వీడియోస్ నేను చేయగలను, కానీ ఏది పడితే అది చేసి చూపించేయలేను నేను. ఫ్రెండ్స్, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక ఉంటానండి, సెలవు. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. లెంత్ పెరిగిపోతే చూడడానికి మీకు విసుగొస్తుందిగా, అందుకే చిన్న చిన్న వీడియోలు చేయాలని నిర్ణయించుకున్నాను అనమాట. ఇక ఉంటానండి, బాయ్.